మేడ్చల్ పట్టణ పరిధి సత్యనగర్ కాలనీలో పార్కు స్థలం కబ్జాకు గురైందని మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డికి కాలనీవాసులు, సత్యనగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. 2000 గజాల తమ లేఅవుట్లో ఉన్న పార్కు స్థలాన్ని కొందరు రియల్టర్లు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. మేడ్చల్ పట్టణంలో పార్కు స్థలాలను కబ్జా చేస్తే ఊరుకునేది లేదని కాలనీవాసులు, సత్యనగర్ కాలనీ ప్రెసిడెంట్ సదరు రియల్టర్లను హెచ్చరించారు. మున్సిపల్ కమిషనర్ సానుకూలంగా స్పందించారని, పార్కు స్థలానికి సంబంధించిన సర్వే కూడా చేపడతామని చెప్పినట్లు కాలనీ వాసులు తెలిపారు. మేడ్చల్ పట్టణంలో పార్కు స్థలాలను కబ్జా కాకుండా కాపాడుకుందామని కాలనీ వాసులు నినాదాలు చేశారు.
మేడ్చల్ వాళ్ళ లేకపోతే ఎవరైనా
కొన్ని విషయాలు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే దయచేసి.
మీ స్థలం ఎంత ఉంది?
మా స్థలం దాదాపు 2000 గజాల పైన ఉంటుంది అది.
ఓకే, మీ స్థలమే కబ్జా అయిందా ఇంకెక్కడైనా అక్కడ?
మాకు మా స్థలం అంటే అది మా 1091, 1092కు సంబంధించిన పార్క్ లేఅవుట్లో దాదాపు 2000 గజాల పైన వాళ్ళు ఇయర్ మార్క్ చేసేసి అది అప్రూవ్డ్ లేఅవుట్, దాన్ని అక్కడ ఇవ్వడం జరిగింది.
నిన్న వచ్చారని చెప్తున్నారు కదా, ఎంతమంది వచ్చారు సుమారుగా?
వాళ్ళు దాదాపు 4 మంది 5 మంది వచ్చినట్టు తెలిసింది.